హలో, మనకి ఈ సీజన్లో ముక్కు బ్లాక్ అయిపోతుంది కదా, పిల్లలకైతే ఇంకా మరీ ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు ఈ చిట్కా ట్రై చేసి చూడండి. ఊరికే సిరప్ వేసేసి మనం కూడా ట్యాబ్లెట్స్ వేసేసుకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో వెల్లుల్లి ఉంటుంది కదా, ఆ వెల్లుల్లిని తీసుకొని 2 రెబ్బలు తీసుకొని, ఒకటి లేదా రెండు, చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి తీసుకొని దాన్ని కొంచెం ఇలా దంచేసి ఒకటే ఒకటి దెబ్బ వేస్తే దాని మీద అది కొంచెం చిదగాలంతే, మొత్తం పేస్ట్ అయ్యేలాగా చేయకండి, కొంచెం అలా క్రష్ చేయండి. మనం టైలర్ దగ్గరికి వెళ్ళి డ్రెస్సులు ఇస్తాం కదా, దాంట్లో మిగిలిన లైనింగ్ రఫ్ పీసెస్ ఉంటాయి కదా, కాటన్ వల్ల తెచ్చుకోండి. దాంట్లో వేసి ఇది ఒక ముడి వేసేయండి, మూటలా కట్టేసి మనం వాసన చూసుకున్నామంటే వెంటనే రిలీఫ్ వస్తుంది, వెంటనే బ్లాక్స్ ఓపెన్ అయిపోతాయి. ఇలా కట్టేసిన తర్వాత మనం పడుకునేటప్పుడు పిల్లల పక్కన తలకి దగ్గరగా ఉండేలాగా పిల్లో పక్కన కానీ ఎక్కడైనా పెట్టి, లేదా వీడియోలో చూపిస్తున్నట్టు మంచానికి ఇలాగా హ్యాంగ్ చేసుకుంటే ఊపిరాడుతుంది పిల్లలకి. ఊరికే మందులు వేసేసే కన్నా ఈ టిప్ ట్రై చేయండి. నేజల్ డ్రాప్స్, ఇన్హేలర్స్ కన్నా ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇన్హేలర్స్ అయితే పట్టుకొని ఇన్హేల్ చేయాలి కదా, ఇదైతే జస్ట్ అలా కట్టేస్తే రూమ్లో ఉన్న వాళ్ళందరికీ బాగా పనిచేస్తుంది. ఈ రెమెడీ మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి.